హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బహుశా Bigbang ద్వారా పదార్థం, శక్తి మాత్రమే కాకుండా సమయం మరియు స్పేస్ అండ్ టైం కూడా ఉద్భవించాయేమో. ఇది జరగడానికి గల కారణం ఏంటో మనం తెలుసుకోవడం చాలా కష్టం. ఇది చాలా లోతుల్లో ఆలోచించే తత్వశాస్త్ర సంబంధిత విషయం. అందుకే ఖగోళ శాస్త్రవేత్తలు విశ్వం ఎక్కడ నుండి వచ్చింది అన్న ప్రశ్నకు ప్రత్యామ్నాయంగా శూన్యం నుండి అకస్మాత్తుగా విశ్వం ఏర్పడడం అనే సిద్ధాంతాన్ని ఎలాగైనా విడిచిపెట్టాలనే ప్రయత్నం చేశారు. కొంతమంది శాస్త్రవేత్తలు విశ్వం ఎప్పుడో ఒకసారి తిరిగి కుంచించుకుంటుందనే అభిప్రాయం కలిగి ఉండేవారు. అప్పుడు మళ్ళీ ఇంకో Bigbang జరుగుతుందని ఒక భావన. కానీ నిజం ఏంటంటే ఈ విశ్వం విస్తరిస్తూనే ఉంది, అది ఎప్పుడూ ఆగదు. బదులుగా కొంతమంది భౌతిక శాస్త్రజ్ఞుల ప్రకారం ఈ Bigbang 4 డైమెన్షన్స్ కలిగిన మన విశ్వం మరొక విశ్వంతో ఢీకొనడం వల్ల జరిగిందని, ఆ యూనివర్స్ మన యూనివర్స్కి పక్కనే ఒక ఎక్కువ డైమెన్షన్స్ కలిగి ఉన్న బల్క్ స్పేస్లో తేలుతూ ఉంటుందని, ఇంకా చాలా యూనివర్స్లు కూడా ఈ బల్క్ స్పేస్లో తేలుతూ ఉండవచ్చు. వీటిని ప్యారలల్ యూనివర్సెస్ లేదా బ్రేన్ వరల్డ్స్ అని అంటారు. ఈ రెండు యూనివర్స్ల మధ్య జరిగిన రాపిడి వల్ల ఈ Bigbang ఏర్పడి ఉంటుందేమో. ఇది ఒక సంఘటన మాత్రమే. దీని నుండి ప్రపంచం ఉద్భవించడం అనే ఊహ నిజం కాకపోవచ్చు. అయితే ఈ విశ్వానికి అంతం ఎలా ఉంటుంది? బహుశా అది జరగకపోవచ్చు. మనుషులు చనిపోతారు, గ్రహాలు నక్షత్రాల్లో కలిసిపోవచ్చు, నక్షత్రాలు పేలిపోతాయి, బ్లాక్ హోల్స్ కూడా ఆవిరైపోతాయి. కానీ విశ్వం శాశ్వతంగా ఉండిపోవచ్చు. ఇంకా మరో 100 బిలియన్ సంవత్సరాల్లో గెలాక్సీలో నక్షత్రాలు ఏర్పాటు మెల్లగా తగ్గుతూ లేదా పూర్తిగా ఆగిపోతూ ఉండవచ్చు. 1998లో విశ్వం విస్తరిస్తున్న వేగం అనూహ్యంగా పెరుగుతోందన్న విషయం గమనించారు. ఇది విశ్వాన్ని కదిలించే ఒక అన్వేషణలో మిగిలిపోయిన అత్యంత రహస్యమైన శక్తిగా పరిగణించబడింది. ఇదే డార్క్ ఎనర్జీ. దీని కారణంగా ఈ విశ్వం ఎప్పటికీ విస్తరిస్తూనే ఉంటుంది. ఈ విశ్వమంతా చల్లబడి ఫ్రీజ్ కండిషన్స్కి చేరుతుంది. నక్షత్రాలు కూడా చల్లబడతాయి. చివరికి మొత్తం హీట్ డెత్ లేదా బిగ్ ఫ్రీజ్ అనే దశలోకి చేరుతుంది. ఇంకా మ్యాటర్ అని చెప్పుకునే ఈ కనిపించే ప్రపంచమంతా అదృశ్యమైపోవచ్చు. మరియు ఉష్ణోగ్రతలు లేని ఈ విశ్వంలో మిగిలిపోయిన పదార్థం చలనం లేని ఒక నిర్బంధ స్థితిలోకి మారుతుంది. అదే thermal equilibrium at near absolute zero. అంటే ఇదొక బోసాన్ కండెన్సేషన్ స్టేట్. ఇక్కడ కణాలన్నీ ఒకే క్వాంటం స్థితిలో ఫ్రీజ్ అయి ఉంటాయి. ఇది పదార్థం యొక్క ఫిఫ్త్ ఫార్మ్గా పిలుస్తారు. సాధారణంగా పదార్థం అనేది ఘన, ద్రవ, వాయు స్థితులలో మరియు ఫోర్త్ ఫామ్ అయిన ప్లాస్మా స్థితిలో ఉంటుంది. కానీ అబ్సల్యూట్ జీరో వద్ద ఈ ఫిఫ్త్ ఫార్మ్ అనేది ఏర్పడుతుంది. ఈ స్థితిలో ఫండమెంటల్ పార్టికల్స్ అయిన బోసాన్లు ఒకే క్వాంటం స్థితిలో ఫ్రీజ్ అయిపోయినట్టు ఉంటాయి. ఎందుకంటే అబ్సల్యూట్ జీరో కదా, చలనం అనేది ఉంటుంది. ఇంకా దీనికంటే తక్కువ ఉష్ణోగ్రత అనేది ఉంటే ఈ బోసాన్లు క్లాసికల్ పార్టికల్స్లా కాకుండా వేవ్ లైక్ నేచర్గా మారతాయి.
మరి ఈ విశ్వం చివరి సమయంలో డార్క్ మ్యాటర్ క్రమంగా డికే అవుతుందా అనే విషయంలో క్లారిటీ లేదు. కానీ అది స్టేబుల్ పార్టికల్ అయితే చాలా కాలం వరకు ఈ విశ్వంలో అలా ఉండిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విశ్వం చివరి సమయంలో లేదా మొదటి సమయంలో ఎలా ఉద్భవించింది, ఎలా ఎండ్ అవుతుందనే విశ్లేషణ గురించి కొంతవరకు తెలుసుకున్నారు కదా. అండ్ చూసినందుకు thanks.